సైక్లోన్ ప్రభావం తీవ్రంగా ఉంది. తీర ప్రాంతం ఎక్కువ దాని ప్రభావం ఉంది. పల్నాడు కూడా కొంత ఉన్నా ఇక్కడ కూడా కొంత పంట నష్టం జరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. దీన్ని రాష్ట్రం మొత్తం కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా ఈ సైక్లోను తీవ్రత వల్ల నష్టపోయిన పంటని అంచనా వేయలేని పరిస్థితి. కనీసం అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి రైతాంగాన్ని పరామర్శించి పంట నష్టాన్ని అంచనా వేయకుండా మేనమేషాలు లెక్కబెట్టే పరిస్థితి ఈరోజు Andhra Pradesh రాష్ట్రంలో మనకి కనపడుతూ ఉంది. పల్నాడు ప్రాంతంలో కూడా చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో YCP ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత gurazala నియోజకవర్గంలో రైతాంగం అనేక విధాలుగా నష్టపోయారు. ఒకటి, వర్షాలు ఎక్కువ పడటం వల్ల, రెండు, వర్షాలు లేకపోవటం వల్ల. ఈ అతివృష్టి అనావృష్టి సందర్భంగా జరిగిన రైతులు నష్టపోయిన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ముఖ్యంగా ఈ స్థానిక ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి కానీ, లేదా ఎంపీలు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, మంత్రులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, వ్యవసాయ శాఖ కానీ, లేదా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో విజిట్ చేసి రైతులను పరామర్శించిన పాపాన పోలేదు ఒక్కసారి కూడా కనీసం. ఇది చాలా దురదృష్టం. గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు పంట నష్టం జరిగితే పార్టీలకు అతీతంగా పంట నష్టాన్ని అంచనా వేసి డైరెక్ట్గా వాళ్ళ బ్యాంకు ఖాతాల్లోకి ఆ పంట నష్టాన్ని పడేటట్లుగా కూడా చేసేవాళ్ళు. రెండు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా నష్టం జరిగితే దాన్ని కూడా అదేవిధంగా చేసేవాళ్ళు. మిర్చి రైతుకి మార్కెట్లో ఉన్న క్వింటాల్ రేటు కన్నా మూడు వేల రూపాయలు ఎక్కువగా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ రోజు రైతాంగానికి చెల్లించింది. దాచిపల్లి మార్కెట్ యార్డ్లో మిర్చి కొనుగోలు కేంద్రం కూడా పెట్టి అక్కడ కొన్నాం. మార్కెట్ నుంచి పత్తి కొనుగోలు కూడా చేశాం.
అదేవిధంగా ప్యాడీ కొనుగోలు చేశాం. ఈరోజు ఆ పరిస్థితులు ఈ ప్రభుత్వంలో లేవు. పంటలు నష్టపోయినప్పుడు ప్రత్యామ్నాయ పంటలు సూచించాల్సిన ప్రభుత్వం చేతులు ఎత్తేసి ఈరోజు చోద్యం చూస్తూ ఉంది. అంటే అసలు ఆ డిపార్ట్మెంట్లు పూర్తిగా నిర్వీర్యం చేసింది ప్రభుత్వం. దానికి నిధులు కేటాయించకుండా వాళ్ళకు అవసరమైన మేర నిధులు, వాళ్ళ వ్యక్తిగతమైన ప్రయోజనాలు దానికి నిధులు తీసుకురావటం, దాదాపు పది లక్షల కోట్ల రూపాయల రుణం తీసుకొచ్చే రాష్ట్రాన్ని ఈరోజు అభివృద్ధి లేని రాష్ట్రంగా చేశారు. ఆ నిధులు కూడా ఏం చేశారో తెలియని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ముఖ్యమంత్రి ఎప్పుడున్న క్షేత్రస్థాయిలోకి వెళ్ళి రైతులను పరామర్శించి పంట నష్టం అంచనా వేసి కేంద్రానికి పంపించటమా, రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవటమా, ఇవన్నీ చేశాడా? ఎప్పుడన్నా నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల్లో మనం చూసామా ఈ ముఖ్యమంత్రి రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శించటం? పాదయాత్రలో అందరి తల మీద చేతులు పెట్టి ముద్దులు పెట్టి తల నిమిరిన వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత జిల్లాల పర్యటనకు వచ్చినప్పుడు ఆ చెట్లు కొట్టడం, పరదాలు కట్టడం, బారికేడ్లు కట్టడం, ఇవన్నీ దేనికి సంకేతం? చెట్లు వందల సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు, ప్రకృతికి నిలయమైన చెట్లు ఉన్న ఈరోజు మార్కెట్ యార్డుల్లో కానీ, లేకపోతే హైవేస్లో కానీ, లేకపోతే గ్రామాల్లో కానీ వాటిని ఎందుకు కొట్టాలి? చెట్లు ఎందుకు కొట్టాలా? పరదాలు కట్టడం ఏంటి? బారికేడ్లు కట్టడం ఏంటి? దేనికి సంకేతం? అందుకని ఈ ముఖ్యమంత్రి మరలా ఎన్నికలకు ముందు ఎట్లా పాదయాత్ర చేసి ముద్దులు పెట్టి చేశాడు, మరలా పాదయాత్ర చేయాలని కోరుకుంటున్నాం. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఆ ఇబ్బందులు తెలుసుకోవడానికి మరలా మీరు పాదయాత్ర చేస్తే అప్పుడు ఎవరు ఎవరికి ముద్దులు పెడతారో అర్థమైంది ప్రజలు. అప్పుడు ఎన్నికల ముందు నువ్వేం చేసావు, ఇప్పుడు ఏం చేస్తావు కూడా అర్థమయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకని ఈరోజు మనం చూస్తే పక్క రాష్ట్రంలో తెలంగాణలో కూడా ఎన్నికలు ప్రభుత్వ వ్యతిరేకతకి సంకేతం. మన రాష్ట్రంలో పరిపాలనని వదిలిపెట్టి పక్క రాష్ట్రంలో చీకటి మిత్రుడిని గెలిపించుకోవాలనే ఆలోచనతోనే ముప్పయో తారీఖు పోలింగ్ అయితే నవంబర్ ముప్పై ఇరవై తొమ్మిది నైటు మన పోలీసు బలగాలను మొత్తం పదిహేను వందల మందిని నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర తీసుకెళ్ళి అనవసరమైన హంగామా సృష్టించి, ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర జలవనరుల శాఖ శ్రీశైలం డ్యామ్ని Andhra Pradesh ప్రజలు, నాగార్జున సాగర్ డ్యామ్ని తెలంగాణ ప్రభుత్వ పరిధిలో ఉంచి ఆ నీటి పంపకాన్ని కూడా కృష్ణా బోర్డు ద్వారా చేపట్టారు. మొన్న మీరు చూస్తే ఐదు నెలలుగా కుడికాలువ ద్వారా మనకి నీళ్లు రాకపోతే కనీసం స్పందించిన ప్రభుత్వం ఒక పక్క ఎడమ కాలువ నుంచి మళ్ళీ తెలంగాణ తీసుకెళ్తున్నారు వాళ్ళు, కానీ మన డిమాండు కనీసం లేదు. మా కుడి కాలువ ద్వారా కృష్ణా ప్రకాశం వాళ్ళకి నీళ్లు కావాలి. వాళ్ళు మనం చెప్పారు అక్టోబర్ నవంబర్లో అసలు ఏపీ ప్రభుత్వం నీళ్ళు కూడా అడగలేదని వాళ్ళు అఫీషియల్ చెప్పారు. మొన్న మీరు చూస్తే పాప అంతమంది పోలీసులు చలిలో వాళ్ళకి తిండి కూడా లేదు. తీసుకెళ్ళి పదమూడు గేట్ల దగ్గర, సాగర్కి ఇరవై ఆరు గేట్లు ఉంటే పదమూడు గేట్ల దగ్గర మా భూభాగం ఇది, మేము నీళ్లు తీసుకుంటాం, హంగామా చేసి టెన్షన్ క్రియేట్ చేసి సెంటిమెంట్ని రగిలిచ్చి తెలంగాణ ఆంధ్ర మధ్య విద్వేషాలు సృష్టించాలని ట్రై చేసి తెలంగాణలో చీకటి మిత్రుని కాపాడాలని ప్రయత్నం చేశాడు ఈ సైకో ముఖ్యమంత్రి. ఉన్న పల్నాడు రైతాంగం మీద ప్రేమ కాదు ఇది. పోలీసులు కూడా నెత్తి నోరు బాదుకునే పరిస్థితికి వచ్చారు. ఎవరి కోసం మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టమేంటి? లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన పోలీసు వ్యవస్థ ఈరోజు ఒక ఫ్యాక్షనిస్ట్ ముఖ్యమంత్రి చేతుల్లో పడి విలవిల్లాడిపోతా ఉంది Andhra Pradesh రాష్ట్రంలో. ఒకప్పుడు Andhra Pradesh పోలీస్ అంటే చాలా గౌరవప్రదమైన పోలీస్ వ్యవస్థగా ఉండేది ఇండియా మొత్తం మీద. అలాంటి పోలీసు వ్యవస్థని నిర్వీర్యం చేసి ఈరోజు స్వప్రయోజనాల కోసం వాడుకునే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చారు. ఎక్కడ కూడా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఒకటి కూడా పూర్తి కాదు. పోలవరం తెలుగుదేశం హయాంలో పనిచేసిన పూర్తి చేసిన తప్పితే ఇంతవరకు ఎక్కడ లేదు. పట్టిసీమ ఏం చేసింది? ఈ నాలుగు సంవత్సరాలన్నరలో మన నియోజకవర్గ పరిధిలో ఎక్కడైనా కాలువలు రిపేర్ చేశారా? మేజర్స్ కానీ మైనర్స్ కానీ చేయలేదు. అభివృద్ధి చేశారా? చేయలేదు. చాలా దారుణమైన విషయం ఏంటంటే నిన్న మొన్న మనం చూసాం, స్టేట్ హైవేస్ రోడ్స్ని స్టేట్ హైవేస్గా ఉంటే రుణం రాదంట, దాన్ని డిస్ట్రిక్ట్ హైవేస్గా మార్చారు. ఇప్పుడు పిల్లలు చదువుకునేటప్పుడు టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీనో ఏదో చదువుతారు. ఇది రివర్స్ అనమాట, డిగ్రీ నుంచి ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ నుంచి టెన్త్ క్లాస్. డిస్ట్రిక్ట్ హైవేస్ని స్టేట్ హైవేస్గా మారుస్తాం, స్టేట్ హైవేస్ని నేషనల్ హైవేస్గా మారుస్తాం. జనరల్గా ఏ ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం నిధులు, ఇక్కడ వరల్డ్ బ్యాంక్ నిధులు తీసుకురావడానికి స్టేట్ హైవేస్గా ఉన్న రోడ్లని డిస్ట్రిక్ట్ హైవేస్గా మార్చారు. రివర్స్ టెండరింగ్ అనమాట ఇది. ఇది కూడా ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో రోడ్లు మొత్తం గతుకులు మేము ఎక్కడ పెట్టినా ఏ రాష్ట్రంలో కూడా, అది కూడా ఒకసారి మనం ఆలోచించాలి. అభివృద్ధిలో ఈరోజు నిల్లు, ఎక్కడ అభివృద్ధి లేదు.
పిడుగురాళ్ళు మీరు చూసుకోండి, బైపాస్. ఈ వ్యక్తులు ఏమన్నారు, మేము గెలిచిన ఆరు నెలల్లో బైపాస్ అన్నారు. ఇక ఆరు నెలలు కూడా ఎన్నికలు లేవు కదా, ఎన్నికలు ఎందుకు మూడు నెలలు ఉన్నాయి. ఇప్పుడు ఆ బైపాస్ ఏమైంది? ఎన్నిసార్లు మాట మార్చారు, ఎన్నిసార్లు డ్రామాలు ఆడారు, ఎన్నిసార్లు నిరాహార దీక్షలు చేస్తా అన్నారు, అది లేదు, పోయింది. మాచర్ల గుంటూరు రోడ్డు వైండింగ్ అన్నారు. రోడ్డు వైండింగ్లో ఇప్పుడు మేము జానపాడు పిల్లట రోడ్డు వైండింగ్ చేసాం. మేము ఎక్కడ ఒక ఇల్లు మేము పడగొట్టలే, లేకపోతే అది వంద అడుగుల రోడ్డు చేసి కూడా మేము ఒక ఇల్లు పడగొట్టి ఒక ఇల్లు మేము ఉంచలే, మేము ఎక్కడ బాయసరికి వెళ్ళలేదు. కానీ వీళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చిన కూడా పడగొట్టారు, వాళ్ళు కావాలనుకున్న వాళ్ళ దగ్గర ఉంచారు. పోనీ అది పూర్తి చేశారా? చేయలే. మేము తీసుకొచ్చిన మున్సిపల్ బిల్డింగ్కి మేము రెండు కోట్లు తెచ్చాం. మీకు పదహారు పదిహేడులో నిధులు వచ్చాయని చెప్పి మీకు మున్సిపల్ మీటింగ్లోని ఎజెండాలు ఇచ్చారు, మీరు కూడా చూశారు. ఆ నిధులు కొన్ని వాడారు. మున్సిపల్ బిల్డింగ్కి కంప్లీట్ చేయడానికి మిగతా నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వీళ్ళు తేలేకపోయారు. మాచర్ల గుంటూరు రోడ్డు వైండింగ్కి పూర్తి చేయడానికి డబ్బులు తేలేకపోయారు. తేలేకపోగా ఈ ఆస్తులు బిల్డింగ్ని ప్లస్ స్థలాన్ని బ్యాంకులకు తాకట్టు పెట్టి ఎనిమిది కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు. అంటే తెలుగుదేశం హయాంలో ఎప్పుడన్నా ఇలా జరిగిందా? మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి రోడ్డు వేసాం. మేము పిల్లట్ల జానపాడు రోడ్డు వైండింగ్ చేసి బ్రిడ్జిలు కడితే ఇరవై నాలుగు కోట్లు మేము బ్యాంకులకి తాకట్టు పెట్టలేదు. ప్రభుత్వ ఆస్తులు, ప్రజల ఆస్తులు ఇక్కడ తాకట్టు పెట్టారు. తాకట్టు పెట్టింది కాక పెడితే తప్పేంటి అని మాట్లాడుతున్నారు. మరి ఫ్లెక్సీల్లో వేల వేల కోట్ల రూపాయలు, మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు అని మీరు చెబుతున్నారు కదా, ఆ నాలుగు వేల కోట్లు ఎక్కడి? ఏం పనులు చేశారు మీరు ఆ కోట్లతో? టిడ్కో ఇల్లు మేము ఆరు వేలు తెచ్చాం. టిడ్కో ఇల్లు మేము ఆరు వేలు తెస్తే ఎనభై శాతం పైగా మేము పూర్తి చేస్తే, ఇరవై శాతం పూర్తి చేసి బెనిఫిషరీస్కి ఇవ్వకుండా దాంట్లో నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఇంటికి మూడు లక్షల లోన్లు తీసుకున్నారు. ఎవరి మీద తీసుకున్నారు? బెనిఫిషరీస్ మీద తీసుకున్నారు. ఎవరైతే బెనిఫిషరీస్ గతంలో మేము కొంత డీడీలు కట్టి అలాట్ చేసామో వాళ్ళ మీద ఒక్కొక్కరికి మూడు లక్షలు తీసుకుంటే దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయల లోను ప్రభుత్వం వాడుకుంది. అది వీళ్ళకి ఇవ్వలే ప్రభుత్వం. చాలా సందర్భాల్లో మీకు మీడియాలో కూడా చూశారు, రాష్ట్రంలో ప్రభుత్వం వాడుకొని బెనిఫిషరీస్కి నోటీసులు వచ్చినాయి. వాడుకునేది వాళ్ళు, కట్టాల్సింది వీళ్ళు. వాళ్ళు తెచ్చిన ఇల్లు కాదు, మేము తీసుకొచ్చింది. ఇండివిజువల్ హౌసెస్ కూడా దాదాపు పద్నాలుగు వేలు తెచ్చాం. వీళ్ళు ఎక్కడ తేల. జగనన్న కాలనీలు ఎక్కడున్నాయి ఇప్పుడు? నేలలో ఉన్నాయి ఇచ్చిన పట్టాలు. ఎక్కడ కాలనీలు కూడా కట్టల. వంద కోట్ల రూపాయలకి డ్రింకింగ్ వాటర్కి మేము తెస్తే అదే మేము తెచ్చామన్నారు. ఇంతవరకు పూర్తి చేయలేదు దాన్ని కూడా. మేము వేసిన రోడ్లు తప్పితే పెట్రోల్ టౌన్లో ఎక్కడ రోడ్లు కూడా వేయలేదు. నియోజకవర్గం మొత్తం కూడా అదే పరిస్థితి ఉంది. తనఖాలు పెట్టి ప్రభుత్వ భూములు అమ్మి, ప్రభుత్వ ఆస్తులు అమ్మి ప్రజల్ని జలగలాగా పీడించే ఈ ప్రభుత్వాలు ఈరోజు శాశ్వతంగా గద్దె దిగాల్సిన అవసరం కూడా Andhra Pradesh రాజకీయాల్లో ఉంది. రిజిస్ట్రేషన్ విధానం కూడా మీరు చూస్తే మీ ఆస్తిని మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే దాంట్లో విట్నెస్ సంతకాలు పెట్టి ఒరిజినల్ పత్రాలు మీకు ఇవ్వాలి. కానీ ఈ ప్రభుత్వం ఒరిజినల్ పత్రాలు వాళ్ళ దగ్గర పెట్టుకుంటుందంట, జిరాక్స్ మీకు ఇస్తారంట. దాంట్లో విట్నెస్ సంతకాలు ఉండవంట. విట్నెస్ సంతకాలు ఉన్నప్పుడు మీరు ఎలా ఆస్తిని కాపాడగలుగుతారు? మీకు రైట్ ఏంటి? మీకు ఒరిజినల్ మీకు ఇవ్వకుండా వాళ్ళ దగ్గర పెట్టుకొని విట్నెస్ సంతకాలు లేకపోతే మనకున్న హక్కు ఏంటి? అంటే ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ప్రైవేట్ ఆస్తులు కూడా మనకు సంబంధం లేకుండా తనఖా పెట్టుకోవచ్చు. ఇప్పుడు టిడ్కో ఇల్లు పెట్టారు కదా, రోడ్లు పెట్టారు కదా, ఇప్పుడు మనల్ని మనల్ని కూడా తనఖా పెట్టుంటారో తెలుసుకోవాలి. మనల్ని కూడా ఎవరెవరిని పెట్టారో రాష్ట్రంలో, ఎవరు భూములు పెట్టారో కూడా తెలియదు. ఇది ఒక దుర్మార్గమైన చేతగాని చవట దద్దమ్మ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో పరిపాలన చేస్తారు. ఇంతకన్నా వాళ్ళ గురించి ఏం చెప్పాలో కూడా మాకు కూడా అర్థం కావట్లేదు. అదే కనుక చూస్తే